తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు సమాయత్తమయ్యే విషయంలో విఫలమవుతా ఉంది. షర్మిలని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చడం ద్వారా తెలుగుదేశం పార్టీ సాధించేది శూన్యం. ఆమె పార్టీలోకి చేరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లో జీవం పోయటం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చుకొని తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత నష్టపోవడమే తప్ప ప్రయోజనం ఏమి ఉండదు. ఇప్పటికే పార్టీ బలహీనంగా కనిపిస్తుంది ప్రజల్లో. ఒక చెయ్యి పవన్ కళ్యాణ్ మీద భుజం మీద వేసి నడుస్తూ ఉంది, రెండో చెయ్యి వేయడానికి షర్మిలను ఉపయోగించుకుంటున్నారనే వరకు ఆ బలహీనమైన విధానం జగన్ వైపు చూస్తారు జనం. వీళ్ళందరూ ఒక పది మంది కలిసి జగన్ ఏదో చేస్తారనుకుంటే జగన్ బలంగా ఉన్నట్టే అర్థం ప్రజల్లోకి మెసేజ్ వెళ్తూ ఉంది. సో ఆ విధంగా జగన్ వ్యతిరేకతను ఆల్రెడీ వీళ్ళ మీడియాలో సృష్టిస్తూనే ఉన్నారు. అది సరిపోతుంది. షర్మిల వచ్చి కొత్తగా చేసేది ఏం లేదు. తను స్వయంగా ఏం హామీలు ఇవ్వాలి, ఎలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలి అనే దాంట్లో ఏమాత్రం ఆలోచించట్లేదు. ఆల్రెడీ ఇప్పుడు బీసీ విషయంలో జగన్ ఒక అడుగు ముందుకేశాడు. దాన్ని ఎలా ఎదుర్కోవాలి ఏంటి అనే దాని మీద పార్టీకి ఒక వ్యూహం లేదు. లేదా కేంద్రంలో ఏ వర్గంలో చేరాలనే విషయంలో క్లారిటీ లేదు. బీజేపీ వైపు రావాలని ఉంది, కానీ బీజేపీ యాక్సెప్ట్ చేయట్లేదు. కాంగ్రెస్ వైపు వెళ్ళాలనుకుంటే అది రేపు పెను ప్రమాదం అవుతుందేమో, ఎందుకంటే బీజేపీకే ఎప్పుడు కూడా రేపు అధికారం వస్తుందని చెప్పి అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఓడిపోయే కాంగ్రెస్తో జత కడితే రేపు ఏదన్నా తనకి మద్దతు కావాలంటే కేంద్రంలో అలాంటి మద్దతు కాంగ్రెస్ నుంచి వచ్చేది సరిపోదు. సో ఇప్పుడు గోదావరి జిల్లాలో ఇటు బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, శెట్టిబలిజలకి గౌడలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా జగన్ కొన్ని వ్యూహాలని అనుసరిస్తూ ముందుకెళ్తున్నాడు తప్ప తెలుగుదేశం పార్టీకి అలాంటి నడకేది సరిగా కనిపించ.